ఆ తర్వాత వైద్య ఆరోగ్య శాఖ వారి శకటం కదిలి వస్తోంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న డాక్టర్ వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ కింద పేదవారికి అందించే ఆర్థిక సహాయం నవంబర్ 18, 2023 నుంచి 25 లక్షల వరకు పెంచడం జరిగింది. Anantapur జిల్లాలో డాక్టర్ వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ సేవల ద్వారా ఇప్పటిదాకా 3,72,585 మంది లబ్ధిదారులకు శస్త్రచికిత్సలు నిర్వహించి 603.17 కోట్లు ప్రభుత్వం ఖర్చు చేసింది. 25 లక్షల రూపాయలు పరిమితి కలిగిన క్యూఆర్ కోడ్ కలిగిన డాక్టర్ వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ కొత్త హెల్త్ కార్డులను ఫిబ్రవరి 5వ తేదీలోగా ప్రతి కుటుంబానికి అందజేయడం జరుగుతుంది. వైద్య ఆరోగ్య శాఖ వారి సిబ్బంది అలాగే శకటాన్ని ప్రదర్శిస్తూ ఈ పథ సంచలన మైదానంలో ముందుకు నడుస్తూ ఉన్నారు. జగనన్న ఆరోగ్య సురక్ష నినాదాన్ని ప్రదర్శిస్తూ వైద్య ఆరోగ్య శాఖ వారి శకటం ముందుకు నడుస్తోంది. ఆరోగ్య సురక్ష, జేఏఎస్ క్యాంపుల ద్వారా లబ్ధి, ఆసుపత్రులకు రెఫరల్ చేసినటువంటి రోగులు, ఇంకా రక్తహీనత ఇలాంటి అనేక వివరాలు ప్రదర్శిస్తూ.